నమస్కారం, NN న్యూస్కు స్వాగతం. నేను మీ లక్ష్మి. ఈరోజు కావలి పట్టణంలోని శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం సమీపంలో మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్లో గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు స్వయంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి, కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కావలి అభివృద్ధి కోసం జీవితాన్ని అంకితం చేసిన మున్సిపల్ మాజీ చైర్మన్, కావలి ఏఎంసీ మాజీ చైర్మన్గా పనిచేసిన స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి గారు ప్రజాసేవలో చిరస్మరణీయమైన సేవలు అందించారని, అటువంటి వ్యక్తికి నా సొంత నిధులతో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం నాకు చాలా గర్వకారణమని అన్నారు. కావలి అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషిని ఎప్పటికీ మర్చిపోలేము అని అన్నారు. ఈ కార్యక్రమానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు, గ్రంధి యానాదిశెట్టి గారి కుటుంబ సభ్యులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గోవింద గోవింద. చప్పట్లు. సర్వారిష్ట సమూలా శాంతిరస్తు. ధ్రువంతే రాజా వరుణో, ధ్రువం దేవో బృహస్పతిః, ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం బ్యాక్ రండి అందరూ. వెంకటేశ్వర మీరు రండి, వెనక్కి రండి. ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ రోజు ఆయన చనిపోయిన రోజు చెప్పిన మాట ప్రకారంగా కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు, మరి ఈ రోజున ఆయన ఈ యొక్క కాంస్య విగ్రహాన్ని ఆయన ఏర్పాటు చేయించడం జరుగుతూ ఉంది. దీనికి
కిషోర్ అన్న.
నమస్కారం అండి. ఈ రోజున ఇక్కడ వేరే పని మీద వెళ్తా ఆగడం జరిగింది. కృష్ణారెడ్డి అన్న కార్యక్రమం చూసి మన సోదర సమానులు కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి, అలాగే మన యానాదిశెట్టి గారి కుమార్తె అలేఖ్య గారికి, వారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ఇక్కడ ఉన్న ఆడపడుచులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇక్కడ యానాదిశెట్టి గారి ఆయనతో కొద్దిపాటి పరిచయం ఉంది నాకు. చంద్రబాబు గారు కూడా అత్యంత సన్నిహితులు. ఎన్నో ఎన్నో పదవులు, మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి, ప్రెసిడెంట్ దగ్గర నుంచి అన్ని ఎన్నో పదవులు చేసి ఉన్నారు. ఎంత గౌరవం ఉంది ఆయన మీద, ఎంత రెస్పెక్ట్ ఉంది కావలిలో కూడా. ఆర్యవైశ్య సంఘాలను కానీ మొత్తం అందరికీ కూడా, మన మిత్రులందరికీ కూడా ఆయనతో కృష్ణారెడ్డి అన్నకి కూడా మంచి అనుబంధం ఉంది. ఆయన ఎలక్షన్లో సపోర్ట్ చేయడం కానీ అన్ని రకాలుగా కూడా ఈయనకి మనకి చేయడం జరిగింది. అలాగే కావలి నియోజకవర్గం కృష్ణారెడ్డి అన్న నాయకత్వంలో డెఫినెట్ గా 5 ఏళ్లలో రూపురేఖలు పూర్తిగా మార్చుకుంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాను. అభివృద్ధిలో పరిగెత్తిస్తున్నారు. నేను ఆయనతో అప్పుడప్పుడు కొద్దిగా పోటీ పడి నేను కూడా వెళ్తా ఉన్నాను, కొద్దిగా నేర్చుకొని. ఎందుకంటే రాజకీయాల్లో కృష్ణారెడ్డి అన్న ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది. మన ఉదయగిరి నియోజకవర్గం, మా జలదంకి మండలం ముద్దుబిడ్డ. సో అక్కడ అంత రాజకీయంగా ఎక్స్పీరియన్స్ కానీ ఇక్కడ కానీ వారి నుంచి చాలా నేర్చుకున్నాను. ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా తమ్ముడు కూడా, సునీల్ కూడా, నేను కూడా రెండు మూడు సార్లు కలవడం జరిగింది అన్నని. వారి నాయకత్వంలో డెఫినెట్ గా కావలి, ఉదయగిరి రెండు నియోజకవర్గాలు అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని స్పష్టంగా చెప్తా ఉన్నాను. అలాగే మరొక్కసారి ఆ నాయకులు యానాదిశెట్టి గారికి మరొకసారి నా ఘన నివాళి. అలాగే ఆయనకి తర్వాత కాంస్య విగ్రహ శంకుస్థాపనకి ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నమస్కారం.
కాబట్టి ఇంటి పెద్దగా మీకు పాత్రత ఉంది కాబట్టి నువ్వు ఎట్లా చేసినా నువ్వు సరే అన్నారు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను ఈరోజు యానాదిశెట్టి గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరగడానికి భూమి పూజ చేశాం. నేను ఆ తల్లి కూడా అదే చెప్పాను, ఆరోగ్యానికి నేను దాతను మాత్రమే, మీ అడుగు జాడల్లో, మీ కనుసన్నల్లో, మీ నాన్నగారి విగ్రహం ఎలా డిజైన్ చేసుకోవాలో అలా డిజైన్ చేయండమ్మా, నీ విగ్రహం దగ్గర రానని చెప్పా. ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు నచ్చితే కావలి ప్రజలందరూ నచ్చినట్టే. ఆ విగ్రహం కూడా, ముహూర్తం కూడా ఈరోజు శ్రీకాంత్ కానీ, అలాగే కానీ, ఆ మిగతా కుటుంబ సభ్యులందరూ పెట్టుకున్న ముహూర్తం వాళ్ళ చేత ఈ రోజు ఆ భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అన్ని పూర్తయిన తర్వాత అతి తొందరలో రంగరంగ వైభవంగా కావలి ప్రజలకు మరో యానాదిశెట్టిని విగ్రహ రూపంలో, ఆత్మ రూపంలో, దేవుడి రూపంలో ఈ కావలి పట్టణానికి తొందరలో అంకితం చేయబోతున్నామని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.